Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు అందరికీ స్వాగతం. రండి, ఒక స్తుతి కీర్తన పాడుకుందాము. ఈ భువి యందు జీవించు కాలం బ్రతికెదము ప్రభు కొరకే. ఈ భువి యందు జీవించు కాలం బ్రతికెదము ప్రభు కొరకే. మనమాయన కర్పించుకొనేదము, మనమాయన కర్పించుకొనేదము, ఆయన ఆశయమదియే. మనమాయన కర్పించుకొనేదము, ఆయన ఆశయమదియే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించు వాటి కన్నా మరి సర్వము చక్కగా చేసే, సర్వము చక్కగా చేసే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. వాక్యం చదువుకుందాము. ఇరవై ఏడవ దావీదు కీర్తన నాలుగవ వచనం. యెహోవా యొద్ద ఒక వరమడిగి తిని, దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క మాట దావీదు నోట నుంచి వచ్చినటువంటి మాట, హృదయాంతరాల నుంచి వచ్చినటువంటి మాట. ఆయనకున్నటువంటి ఇచ్ఛ, ఆయనకున్నటువంటి కోరిక, ఆయనకున్నటువంటి అభిలాష ఏమిటంటే దేవుని దగ్గర ఒక వరం అడిగాడంట. ఆ వరం ఏమిటంటే దేవుని మందిరంలో తన జీవితకాలం అంతా నివసించాలని, ఆయన ప్రసన్నతని చూడాలని. ఎంత గొప్ప ఆశ కదా దావీదుది. మనం ఏమేమి వరాలు కోరుకుంటున్నాం ఈ లోకంలో? ఇప్పుడు దేవుని మందిరంలో నివసింపాలనేటువంటి కోరిక మనకు కలిగి ఉండట్లేం మనం.
దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క ముఖదర్శనం చేసేటువంటి గొప్ప భాగ్యము దావీదు మహారాజు కోరుకున్నాడు. మరి మనము కోరుకోవట్లేదు. కాబట్టి మనం కూడా దేవుని మందిరాలకు వెళ్ళి దేవుని సన్నిధిలో మనము ఆయనని ఆరాధించాలన్నటువంటి గొప్ప కాన్సెప్ట్ మనం కలిగి ఉండాలి. నూట నలభై ఆరవ కీర్తనలో కూడా ఆయన అంటాడు రెండవ వచనంలో, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకాలమంతయు నా దేవుని కీర్తించెదను అంటాడు. ఎంత డిజైర్ అండి దావీదు మహారాజుకు. జీవితకాలమంతా నేను దేవుని స్తుతిస్తానంటాడు. నేను బ్రతుకు దినములన్నీ ఆయన నామ స్తుతి గానము చేస్తానంటాడు. కనుక మనం కూడా దావీదు వలనే దేవుని సన్నిధిని కోరుకోవాలి. ఆయన ప్రసన్నతను చూడాలని ఆశ కలిగి ఉండాలి. ఈ లోకంలో మనకు ఎన్నో ఆశలు ఉంటాయి. యోహాను భక్తుడు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాము, ఈ లోకం అంతా కూడా ఎలాంటిదో మనకు ఆయన సవివరంగా తెలియజేసిన మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏమంటాడంటే, యోహాను భక్తుడు రాసినటువంటి మాట మనం అర్థం చేసుకుంటే రెండవ అధ్యాయంలో పదహారవ వచనం, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరం నిలుచును. ఇది అండి దావీదు మహారాజ్ చేసింది ఇదే. ఆయన రాజై ఉండి లోక భోగాలని కోరకుండా ఆయన నేత్రాశను చంపుకొని, జీవపు డంబాన్ని చంపుకొని, ఆయన ఆయన తగ్గించుకొని దేవుని సన్నిధిలో నిత్యము స్తుతించాలనేటువంటి గొప్ప వరం, ఆశ, దాన్ని వెతుకుతూ ఉన్నాడంట. నేను, నీవు, మనమందరం కూడా దేవుని సన్నిధిని వెతకాలి, దేవుని స్తుతించి ఆరాధించేటువంటి ఒక గొప్ప ఆశ కలిగి ఉండాలి. దావీదు మహారాజు అలాగే చేశాడు, మనం కూడా అలాగే చేయాలి. మనము నిత్యం దేవుని సన్నిధిలో ఆరాధించడానికి ఇష్టపడాలి. ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఒకనాటికి అంతా అయిపోతుంది, పోతుంది, నాశనం అయిపోతుంది. కానీ దేవుని చిత్తం మాత్రం నిత్యం నిలుస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా మనము మన జీవితకాలమంతా దేవుని సన్నిధిలో చేరి దేవుని నిత్యము స్తుతించి ఆరాధించి ఘనపరచడానికి ప్రభు మనకు సహాయం దయచేయును గాక. రండి ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మా జీవితంలో మార్గదర్శులుగా ప్రభు దావీదును మీరు చూపించినారు. ఆయనకున్నటువంటి కోరిక అపారమైనది, ఆయన కోరిన వరం ఒకటి కూడా అపారమైనది. నీ సన్నిధి నిత్యము స్తుతించాలని ఆయన నిన్ను వెతకాలని, ప్రభువా నీ ముఖదర్శనం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. మేము కూడా అలాంటి ఆశ కలిగి ఈ లోకంలో జీవించడానికి ప్రభువా నీ కృపను కోరుకుంటున్నాం, నీ యొక్క ప్రేమను కోరుకుంటున్నాం, నీ నడిపింపును కోరుకుంటున్నాం. నిత్యము నిన్ను స్తుతించే బిడ్డలంగా ఉండడానికి మాకు సహాయం చేసి నడిపించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.